Nandamuri Balayya వరుసగా విజయాలు సాధించడమే కాదు, రాజకీయ పరంగా కూడా ఆయన వరుసగా విజయాలు సాధిస్తూ వస్తున్నారు. వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. నందమూరి బాలయ్య ఇప్పటి వరకు దేనిలో కూడా పరాజయం చెందకుండా వస్తున్నారు. అయితే ఆయన టీడీపీ వారసుడిగా కాకుండా కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే పనిచేస్తున్నారు. అయితే ఈసారి గెలిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నారు అభిమానులు. అభిమానులు కోరుకోవడం ఒక ఎత్తు అయితే kushbu కూడా మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆమె బీజేపీ నాయకురాలుగా ఇప్పుడు కొన్ని చోట్ల ప్రచారాలు చేస్తుంది. నందమూరి బాలయ్యకు హోంశాఖ ఇచ్చినట్లయితే ఆయన ఒక వ్యవస్థని నడిపించగలరు అంటూ ఆమె అద్భుతమైన కామెంట్లు చేశారు. ఇక బాలయ్యకు హోం ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇక అదే కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా బాలయ్య దాన్ని సొంత అవసరాలకు వినియోగించుకోకుండా ఆయన అద్భుతంగా పనిచేస్తారని చెప్పుకోవాలి. ఇక త్వరలోనే ఎలక్షన్ రావడంతో ఎండనక రోజు ప్రచారాలు చేస్తున్నారు నందమూరి బాలయ్య. సినిమాలన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రచారంలో మునిగిపోయారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.